మూడుముళ్ల బంధం episode nine thirty two. Hello friends, story ఇస్తే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏం మాట్లాడుతున్నావు విక్కీ? వాళ్ళిద్దరూ ఒకటవకపోవడం ఏంటి? మొన్నే కదా వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరిగింది అని వైష్ణవి అడుగుతుంటే, అవును వైషు, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ అయితే జరిగాయి, కానీ వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరగలేదు అని చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. మరి ఆ రోజు వసు వాళ్ళు ఒకటయ్యారని చెప్పింది, ఇంకా రోజు మార్నింగ్ మనం వెళ్ళేసరికి వాళ్ళ డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసి ఉన్నాయి కదా అని వైష్ణవి అయోమయంగా అడుగుతుంటే, అవును నువ్వు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తాను, ముందు నువ్వు టెన్షన్ పడకు. ఆ రోజు నైటు బాగా వర్షం పడింది కదా, ఇంకా వసు వర్షంలో తడవడం వల్ల వాళ్ళ డ్రెస్సులు చేంజ్ చేశారు. ఇంకా రెండవది ఏంటంటే ఇప్పటి వరకు విరాస్ వసు ఒకటవ్వలేదు. వసుకి చిన్న హెల్త్ ప్రాబ్లం ఉండటం వల్ల ఇన్ని రోజులు ఆగాడు అని విక్రమ్ చెప్పగానే, హెల్త్ ప్రాబ్లమా, ఏమైంది అని వైష్ణవి కంగారుగా అంటుంది. ఇంకా విక్రమ్ జరిగింది మొత్తం చెప్పగానా, అవునా ఇప్పుడంతా ఓకే కదా, వసుకి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, ఎందుకు విరాస్ లైఫ్లోనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వైష్ణవి బాధగా అంటుంటే, అలాంటిది ఏమీ లేదు వైషు, ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, వసు హెల్త్ కూడా సెట్ అయిపోయింది. కానీ వసుకున్న హెల్త్ ప్రాబ్లం తనకి ఒకరోజు తెలిసిపోయిందని, దానివల్ల వసు చాలా డిస్టర్బ్ అయిందని విరాస్ చెప్పాడు. చివరికి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి డాక్టర్ చేత చెప్పిస్తేనే గాని వసు నార్మల్ అవ్వలేదంట. ఎంత నార్మల్ అయినా కూడా అప్పుడప్పుడు వసు దాని గురించి ఆలోచిస్తుంది అని, దానివల్లే డిస్టర్బ్ అవుతుంది అని విరాస్ చెప్పాడు. ఈరోజు మార్నింగ్ తను అదే మాట్లాడాడు. ఇద్దరు ఒక్కడైతే వసు మనసులో ఉన్న అనుమానం కూడా తీరిపోతుంది అని, అందుకే విరాస్ ట్రిప్ని పోస్ట్పోన్ చేయలేదని చెప్పగానే, అవునా ఇవన్నీ నాకు తెలియదు కదా విక్కీ, అనవసరంగా విరాస్తో కోపంగా మాట్లాడాను, పోనీలే ఇప్పుడైనా వాళ్ళిద్దరూ ఒకటైతే నాకు హ్యాపీగా ఉంటుంది అని అనగానే, అవునా అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకొక రీజన్ కూడా ఉంది వైషు, వసుకి ఏదో గండం ఉంది అని వాళ్ళిద్దరినీ వీలైనంత త్వరగా దగ్గరవ్వమని మొన్న పూజారి గారు చెప్పారని, ఆ దూరం తగ్గించడం కోసం విరాస్ వేరే కంట్రీకి వెళ్తున్నాడని చెప్పాడు. అప్పుడే అర్థమైంది తను ఎందుకు ఈ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకోలేదు. మళ్ళీ ఇవన్నీ నీకు చెప్తే నువ్వు వసు గురించి టెన్షన్ పడతావు అని మనసులో అనుకుంటూ, సరే ఇప్పటికే చాలా లేట్ అయింది వెళ్దామా అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. ఇంక ఇద్దరు కూడా ప్యాలెస్కి చేరుకుంటారు. విరాస్ వాళ్ళ ఫ్లైటు టేకాఫ్ అయిన తర్వాత అప్పటికే మిడ్ నైట్ అవుతుంది. వసు మాత్రం ఫ్లైటు టేకాఫ్ అవుతుందని విరాస్ని పట్టుకుని అలాగే పడుకుని పోతుంది. వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విరాస్ ఒకసారి వసు వైపు చూస్తాడు. వసు పడుకుంది అని అర్థమవుతుంటే, రాక్షసి నా స్పర్శ తగలగానే మేడం గారికి వెంటనే నిద్రొచ్చేస్తుంది, అదేంటో ఇప్పటికీ కూడా నాకు అర్థం కాదు, ఎంత ప్రశాంతంగా పడుకుందో అని. ఇంకా విరాస్ వసుని ఎత్తుకుని రూంలోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు.
తర్వాత హుస్సేన్ దగ్గరకు వచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడి నుండి వసు దగ్గరికి వెళ్ళి వసుని దగ్గరికి తీసుకుని నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ విరాస్ వాళ్ళ ప్యాలెస్లో జాన్, రక్ష వస్తారు. దేవ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు నవ్యని తీసుకుని. ఇంకా రక్ష ఒకసారి వైష్ణవిని చెక్ చేసి విక్రమ్ని వైష్ణవిని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రక్ష వైష్ణవికి టెస్టులు చేస్తుంది. విక్రమ్ రక్ష వైపు చూసి రిపోర్ట్స్ గురించి అడుగుతాడు. అంతా బాగానే ఉందని, అయితే ఫుడ్ కొంచెం ఎక్కువ తీసుకోవాలని, అలాగే వామిటింగ్ సెన్సేషన్ ఉంటే టాబ్లెట్స్ యూజ్ చేయమని వైష్ణవికి వామిటింగ్స్కి సంబంధించి అలాగే వైష్ణవి హెల్త్కి సంబంధించి మెడిసిన్స్ రాసిస్తుంది. తర్వాత రక్ష విక్రమ్ వైపు చూస్తూ, అన్నయ్య విరాజ్ అన్నయ్య చెప్పారు వైష్ణవి హెడ్లో ప్రాబ్లం ఉంది అని, ఒకసారి వైష్ణవిని జాన్ చేత చెక్ చేయించండి, తను ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే స్పృహ కోల్పోతుంది అని, మధ్యలో మెడిసిన్స్ వాడటం మానేసిందని అన్నయ్య చెప్పారు. ఈ టైంలో తను ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం అలాగే హెడేక్ వంటివి రావడం కరెక్ట్ కాదు. సో ఒకసారి వైష్ణవిని జాన్ దగ్గరికి తీసుకుని వెళ్తే తను మళ్ళీ వైష్ణవిని ఒకసారి చెక్ చేసి మెడిసిన్స్ అనేవి ప్రిఫర్ చేస్తాడు. ఎంత ఎర్లీగా ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకుంటే అంత మంచిది అని చెప్పగానే, తప్పకుండా రక్ష, జాన్ కూడా హాస్పిటల్లో ఉన్నాడు కదా, నేను ఒకసారి వైష్ణవిని తన ఛాంబర్కి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవిని జాన్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. జాన్ వైష్ణవిని చెక్ చేసి ఒకసారి స్కానింగ్ అయ్యి తీసిన తర్వాత ప్రాబ్లం ఏమీ లేదని, జస్ట్ ఒక వన్ మంత్ మెడిసిన్స్ వాడితే టోటల్గా ప్రాబ్లం క్లియర్ అయిపోతుందని విక్రమ్కి చెప్పి మెడిసిన్స్ రాసిస్తాడు. తర్వాత నలుగురు కూడా ప్యాలెస్కి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అప్పటికే వైష్ణవికి జర్నీ వలన కొంచెం నీరసంగా అనిపిస్తుంటే తను పడుకుంటుంది. ఇంకా ఈవినింగ్ అవుతుండగా విక్రమ్ వంశీకి తన్వికి జాగ్రత్తగా ఉండమని చెప్పి వైష్ణవిని తీసుకుని ఇండియాకి స్టార్ట్ అవుతాడు. విక్రమ్తో పాటు జాన్, రక్ష కూడా వెళ్తారు. మరి మార్నింగ్ నుండి విరాస్ వాళ్ళ దగ్గర ఏం జరిగిందో చూద్దాం. మార్నింగ్ సిక్స్కి విరాస్కి మెలకువ వస్తుంది. ఇంకా వసు లేవకుండా ఉండటం చూసి విరాస్ వసుని బెడ్పై పడుకోబెట్టి తను లేచి ఫ్రెష్ అయి బయటకు వచ్చి కూర్చుని ఎక్కడ వచ్చామో డీటెయిల్స్ కనుక్కుంటాడు. ఇంకా వాళ్ళు ఆస్ట్రేలియా చేరుకోవాలంటే ఈవినింగ్ అయిపోతుంది. ఇంకా విరాస్ వసు దగ్గరికి వెళ్ళగానే వసు అటు ఇటు కదులుతూ ఉండటం చూసి హలో మేడం గుడ్ మార్నింగ్ అని విరాస్ నవ్వగానే గుడ్ మార్నింగ్ బావా అని వసు కూడా చిన్నగా నవ్వి ఇంకా తను కూడా లేచి ఫ్రెష్ అవుతుంది. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి విరాస్ వసు ఇద్దరు కూడా మాటల్లో పడిపోతారు. ఈవినింగ్ సిక్స్ అవుతుండగా విరాస్ వసు ఆస్ట్రేలియాకి చేరుకుంటారు. ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత విరాస్ వసు చేతిని పట్టుకుని కిందకి దిగ్గానే ఎదురుగా విలియమ్స్ కనిపించేసరికి వసు ఆశ్చర్యంగా విలియమ్స్ వైపు చూస్తూ బావా అన్నయ్య ఇక్కడేంటి అని అంటుంటే ఎలాగో జాన్ ఇండియాకి వెళ్తున్నాడు కదా, అందుకే నిన్న మార్నింగే కాల్ చేసి ఆస్ట్రేలియాకి రమ్మని చెప్పాను మీ అన్నయ్యని, ఇంక వెళ్దామా అని విరాస్ అక్క నుండి ముందుకు నడుస్తాడు. వసు చేతిని పట్టుకుని విలియమ్స్, హుస్సేన్ ఇద్దరు కూడా లగేజ్ తీసుకుని విరాస్ వెనకాలే నడుస్తారు. విరాస్ ముందుకు నడుస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ టైంలో విలియమ్స్ని ఇండియాలో ఉంచడం కరెక్ట్ కాదని అనిపించింది. విలియమ్స్ని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, కానీ ఎంతైనా ఇది ఒక ఆడపిల్లకి సంబంధించిన విషయం. ఈ టెన్షన్స్ అన్నీ లేకపోతే ఎప్పుడో విలియమ్స్ని నీరజ గురించి అడిగేవాడిని. కానీ ముందు నాకు వసు ముఖ్యం. మళ్ళీ మేము ఇండియాకి వెళ్ళేసరికి వన్ మంత్ అవుతుంది. సో అందుకే విలియమ్స్ నాతో పాటే ఉంటే నాకు కూడా టెన్షన్ ఉండదు అని విరాస్ మనసులో అనుకుని ఇంకా కారులో కూర్చుంటాడు. విరాస్ కార్ అనేది వన్ అవర్ తర్వాత ఒక గ్రాండ్ రెస్టారెంట్ ముందు ఆగుతుంది. Already Williams suite room book చేయడం వలన విరాస్ డైరెక్ట్గా వసుని తీసుకుని సూట్ రూమ్కి వెళతాడు. ఇంక ఇద్దరు కూడా ఫ్రెష్ అవుతారు. విరాస్ వసు వైపు చూస్తూ, రేపు మార్నింగ్ మనం ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ ఉంది, అది కంప్లీట్ అయిపోతే next day morning London start అవ్వాలి అని చెప్పగానే ఇంత వెంటనే ఎందుకు బావా అని వసు అడుగుతుంది. అదంతే, తర్వాత చెప్తాను, ఇంకా డిన్నర్ చేద్దామా, నాకు ల్యాప్టాప్లో వర్క్ ఉంది అని విరాస్ చిన్నగా నవ్వుతుంటే అలాగే అని చెప్పి ఇంకిద్దరు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. ఇంకా నువ్వు వెళ్ళి పడుకో, మార్నింగ్ లేవాలి అని విరాస్ చెప్పగానే అయ్యో బావా నీకన్నా ముందే నేనే లెగుస్తాను చూడు మార్నింగ్ అని వసు నవ్వుతూ ఇంకా జర్నీ వలన తను వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. నేను చూస్తాను అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా నెక్స్ట్ డేకి సంబంధించిన ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అలా మిడ్ నైట్ వరకు వర్క్ చేసి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి తను కూడా పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగే విరాస్ లేచి చూసేసరికి వసు ఇంకా పడుకుని ఉండటం చూసి, రాక్షసి పెద్ద రాత్రి నాతో ఛాలెంజ్ చేసింది, నీకన్నా ముందే నేను లెగుస్తానని, ఇంకా లేవకుండా ఎలా పడుకుందో అని వసుని ముద్దుగా తిట్టుకుంటూ విరాస్ ఇంకా స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. తను రెడీ అయినా కూడా ఇంకా వసు అలాగే డీప్ స్లీప్లో ఉండేసరికి, ఇలా అయితే నువ్వెందుకు లెగుస్తావు, చెప్తా నీ పని అని విరాస్ వసుని తన రెండు చేతుల్లోకి ఎత్తుకుని అక్క నుండి వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి ఒక్కసారిగా బాత్ టబ్లో వదలగానే చల్లగా తగులుతున్న వాటర్కి వసు నిద్రలోనే ఉలిక్కిపాటుగా లేచి కూర్చుని చుట్టూ చూడగానే తను బాత్ టబ్లో ఉండటం చూసి ఇక్కడికెలా వచ్చాను అని అనుకుంటూ ఎదురుగా చూసేసరికి విరాస్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసుని చూస్తూ ఉంటాడు. బావా అని వసు గట్టిగా అరుస్తుంటే టైం ఎంతైందో తెలుస్తుందా, ఇంకా ఎంతసేపు పడుకుంటావు, ఇదేమైనా మన హౌస్ అనుకున్నావా, ఆఫీస్కి వెళ్ళాలని చెప్తే ఇంకెంత నీకన్నా నేనే ఫస్ట్ లెగుస్తాను అని ఛాలెంజ్ చేశావు, టైం ఇప్పటికే ఎయిట్ అవుతుంది, తమరు త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే ఆఫీస్కి వెళ్ళాలి అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, బావా ఇది టూ మచ్, నన్ను నార్మల్గా లేపొచ్చు కదా, ఇలా ఎవరైనా తీసుకొచ్చి బాత్ టబ్లో పడుకోబెడతారా అని వసు అరుస్తూ ఉంటే, ఎందుకలా మార్నింగే మార్నింగే ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటున్నావు, ఆఫీస్కి టైంకి వెళ్ళాలి, ఇప్పుడు నిన్ను నార్మల్గా లేపితే వెంటనే లెగుస్తావా? నెవర్, అందుకే ఇలా చేశా. కావాలంటే ఈ ఆఫీస్ హడావిడి అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వరకు పడుకో, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, త్వరగా వస్తే స్టార్ట్ అవుదాం అని విరాస్ అంటుంటే వసు విరాస్ని చూస్తూ ఉంటుంది. విరాస్ రెడీ అయ్యాడు అని వసుకి క్లియర్గా అర్థమవుతుంటే, నన్ను బాత్ టబ్లో పడేస్తావా, చెప్తా నీ పని అని, నేను రెడీ అవ్వాలంటే నాకు డ్రెస్సు టవలు కావాలి కదా, వెళ్ళి తీసుకొస్తే రెడీ అవుతాను అని వసు అనగానే, అబ్బో అలాగే మేడం గారు అని విరాస్ ఇంకా రూమ్కి వెళ్ళి వసు సారీ అలాగే టవల్ తీసుకునొచ్చి త్వరగా రెడీ అవ్వు సరేనా అని విరాస్ వెనక్కి తిరగగానే బావా అని చాలా ప్రేమగా పిలుస్తుంది వసు. వసు పిలుపుకి విరాస్ అనుమానంగా వసు వైపు తిరిగి ఏంటి అని అనేలోపే వసు పక్కనే ఉన్న షవర్ తీసుకుని ఒక్కసారిగా విరాస్ని మొత్తం తడిపేస్తుంది. అనుకోని పరిణామానికి విరాస్ ఒక క్షణం షాక్ అవుతాడు. కానీ అప్పటికే తన డ్రెస్ మొత్తం తడిచిపోవడం అలాగే హెయిర్ కూడా తడిచిపోవడం చూసి వసు అని గట్టిగా అరుస్తాడు విరాస్. విరాస్ అరిచిన అరుపుకి వసుకి ఒక క్షణం భయపడినా కూడా తనకేమీ పట్టనట్టు ఇంకా విరాస్ని తడుపుతూనే ఉంటుంది. ఇంకా విరాస్ పూర్తిగా తడిచిపోయిన తర్వాత వసు షవర్ని పక్కన పెట్టేసి విరాస్ వైపు చూసి నవ్వుతూ, నన్నే టబ్లో పడేస్తావా, చూసావా నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యావు, ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో అని వసు గలగల నవ్వుతుంటే విరాస్ తన చేతితో తన నుదిటి దగ్గర నుండి వాటర్ని కిందకి తుడుచుకుంటూ తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే మీటింగ్ వన్ అవర్ పోస్ట్పోన్ చేయి అని అన్న విరాస్ మాటకి వసు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వసు ఫేస్లో నవ్వు మాయం అవడం, టెన్షన్గా విరాస్ వైపు చూడటం క్షణకాలంలో జరిగిపోతాయి. పాప వసు, అనవసరంగా సైలెంట్గా ఉన్న టైగర్ని కదిపావు, ఇంకా నీ పరిస్థితి ఏంటో చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. స్టోరీలందు ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.